ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఈరోజు తాజా సమాచారం అండి. తేదీ చూసుకున్నట్లయితే సెప్టెంబర్ పన్నెండో తారీఖు. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. సో రెండు నుంచి మూడు రకాల అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి శుభవార్త అంటే ఏదైతే సమస్యలు ఒక్కొక్కటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తున్నారనమాట. ఇందులో వచ్చేసి ముఖ్యంగా పదేళ్ళు పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలు ఒక్కొక్కటే పరిష్కారం అవుతున్నాయి అని చెప్పేసి ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ అయితే సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాస్ అయితే తెలపడం జరిగిందనమాట. కొంతమంది మాజీ ఉద్యోగ సంఘాల నేతలు ప్రతిపక్ష నేతలతో కలిసి ఉద్యోగ సంఘాలకు ప్రభుత్వానికి ఇక మధ్య వారధిగా ఉన్నామని, సో ప్రతిపక్ష నేతలు జేఏసీ సూచనలు అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే సో అంటే ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ అంటే మీటింగ్కు పిలవడం, దాంతోపాటు చర్చలకు పిలవడంతో కొన్ని సానుకూలంగా స్పందించడం అంటే కొన్నిటిపైన, సో ఇందుకు సంబంధించి ఒక్కొక్కటిగా సానుకూలంగా సమస్యలు పరిష్కారం అవుతుందనే విధంగా అయితే చెప్తున్నారన్నమాట. రాష్ట్రంలో పదేళ్ల తర్వాత ఉద్యోగ సంఘాలు ప్రభుత్వం గుర్తించిందని చెప్పడం, ఉద్యోగ సంస్థలు గుర్తించి పరిష్కరించేందుకు సిఎస్ చైర్మన్ అంటే సిఎస్ చైర్మన్ పలు శాఖలు ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా ఈ తొమ్మిది సంఘాల నేతలు Telangana civil service joint staff council కూడా పునరుద్ధరణ చేయడంతో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి అంటే హెల్త్కి సంబంధించి ఈహెచ్ఎస్ పైన నిర్ణయం తీసుకోవడం, ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏడు వందల నుంచి ఏడు వందల యాభై కోట్లు ఇలా రిలీజ్ చేస్తామని చెప్పడం నేతలకు హామీ ఇచ్చినప్పుడు తెలంగాణలో ఇక సచివాలయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యంగా ఉదయం నుంచి ఇంటర్నెట్ సేవలు పూర్తిగా స్తంభించాయి. ముఖ్య కార్యాలయాలపైన ప్రభుత్వ నిర్ణయాలు కేంద్రంగా ఆ సచివాలయం నుంచి తీసుకోవడం జరుగుతుంది కాబట్టి సో ఇక మనకు నిన్న నిలిచిపోయినట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎందుకంటే లేకపోవడం వల్ల తీవ్ర అంటే ఇబ్బందులు పడ్డట్టు పలు శాఖల్లో ఫైలు ఈ ఆఫీస్ పనులు కూడా నిలిచిపోయాయని చెప్పేసి, సో ఇక డిజిటల్ ఆధారిత వ్యవస్థలు కూడా రద్దయి సాధారణ నిమిషాల్లో పూర్తి అయ్యే పనులు గంటల్లో తరబడి ఆలస్యమయ్యాయని చెప్పేసి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. పోలీసులకు అందేటువంటి అంటే మరొక అప్డేట్ అనమాట. పోలీసులకు అందేటువంటి ప్రయోజనాల్ని అటవీ సిబ్బందికి వర్తింపజేస్తామని కూడా రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అయితే అన్నారు. అటవీ సంపద పరిరక్షణలో ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపు అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇకపైన ప్రతిభావంతులైన ఫ్రంట్ లైన్ అధికారులకు ఏటా పదివేల రూపాయల నగదు పురస్కారం కూడా అందిస్తామని మంత్రి ప్రకటించడం జరిగింది. ఎందుకంటే అటవీ సంపదను దోచుకునే స్మగ్లర్లు, అరాచకాలు, ముఠాలను దోపిడీ అంటే ఎదురు ఒడ్డి ప్రాణాలు అర్పించిన అమర త్యాగాల వృధా కానివ్వకుండా వారి ఆశయాలకు అనుగుణంగా అటవీ శాఖ అధికారులు సిబ్బంది పనిచేస్తున్నారని ఆమె గుర్తు చేశారు. ఇక మొత్తానికైతే మరోసారి గుడ్న చెప్పే ప్రయత్నం అయితే చేశారనమాట. సో వారికి కూడా వర్తింపజేస్తామనే విధంగా ఒక అప్డేట్ అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ముఖ్యంగా విధి నిర్వహణలో పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం నుండి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు మంది తమ అమూల్యమైన ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరం అన్నారు. విధి నిర్వహణలో అసువులు బాసిన కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా తెలిపారనమాట. అదేవిధంగా అటవీ శాఖలో ఉద్యోగాల సిబ్బందికి ప్రభుత్వం అన్ని రకాల సహాయక సహకార్యాలు కూడా అందిస్తుందని చెప్పడం అయితే జరిగిందనమాట.
మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అంటే రెండు తెలుగు రాష్ట్రాల ఉద్యోగాలు చేస్తుంటారు, అదేవిధంగా పెన్షన్లు కూడా పొందుతుంటారు కాబట్టి సో భారీ గుడ్ న్యూస్. దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు కోట్ల పైగా ఉద్యోగాలు, అదేవిధంగా ఉద్యోగులకు దీపావళికి ముందే కేంద్రం గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నట్టు తెలుస్తుంది. సో ఏ ఇప్పుడు ఎలా అంటే చూద్దామంటే, ఏడవ వేతన సంఘం ప్రకారం పెన్షన్లకు డిఆర్ఎస్ అలవెన్స్, డిఏ, అదేవిధంగా డిఆర్ఎస్ రిలీఫ్, డిఆర్ మరోసారి భారీగా పెరిగే అవకాశం అయితే ఉంది. నివేదికల ప్రకారం చూసుకున్నట్లయితే కేంద్రం ప్రభుత్వం ముఖ్యంగా దీపావళికి అంటే ముందే ఈ యొక్క అంటే అక్టోబర్ మొదటి వారంలోనే డిఏ పెంపు ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ పెంపుతోనే ఉద్యోగులు అదేవిధంగా పెన్షన్ల జీతం భారీగా పెరగనున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇక దీపావళికి ముందే గుడ్ న్యూస్ అనేది వినబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుందన్నమాట. సో డిఆర్ఎస్ అలవెన్స్ అనేది ఇప్పుడు ఇస్తుంది యాభై ఐదు నుంచి మూడు శాతం పెరిగితే యాభై ఐదు శాతానికి పెరుగుతుందని చెప్పేసి అందరూ కూడా భావిస్తున్నారు. ఈ డిఏ పెంపు అంటే జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో అయితే అమలులోకి వస్తుందన్నమాట. అంటే ఉద్యోగులకు మూడు నెలల బకాయిలు కూడా వాళ్ళకి వెంటనే వెంటనే వస్తాయన్నమాట. ఇక ఈ బకాయిలు అక్టోబర్ జీతంతో కలిపి అందుతాయని చెప్పేసి భావిస్తున్నారనమాట. ఇక ముఖ్యంగా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు అమల్లోకి వచ్చే ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటు కోసం ఉద్యోగులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. సమయంలో పెంపు మరింత ఆనందాన్ని కలిగించే అవకాశం అయితే ఉన్నట్లు అప్డేట్స్ అయితే ఉంటున్నాయన్నమాట.